కుమ్మేసే కలకత్తా బ్యాటర్లని కమ్మేశారు చెన్నై బౌలర్స్. అవును ఫ్రెండ్స్, ఢిల్లీతో జరిగిన మ్యాచ్ లో వీర విహారం చేసి IPL చరిత్రలో సెకండ్ హైయెస్ట్ టోటల్ 272 పరుగులు సాధించిన కలకత్తా టీం కొమ్ములు వంచి కంట్రోల్లో పెట్టారు సిఎస్కే బౌలర్స్. దీంతో KKR టీం జస్ట్ 137 పరుగులు మాత్రమే చేయగలిగింది, 9 వికెట్లు కోల్పోయి. యాక్చువల్ గా ఈ మ్యాచ్ లో చెన్నై మొదటి బంతికే వికెట్ తీసి హెచ్చరికలు జారీ చేసింది. కానీ నా పేరు నరేన్, నేనెవ్వడి మాట వినను అన్నాడు. ఇక raghuvamshi ఇప్పుడిప్పుడే నా బ్యాటింగ్ సత్తా చాటుతున్నాను, ఈ విషయంలో తగ్గేదేలే అన్నాడు. వాళ్ళన్నట్లు మూడో ఓవర్లో 19 రన్స్, నాలుగో ఓవర్లో 11 రన్స్, ఐదో ఓవర్లో 13 రన్స్ దండుకుని చెన్నై బౌలర్లని చితక్ కొట్టారు. ఇక చాలు, ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పటి నుండి ఒక లెక్క, జడ్డు వచ్చాడు, సర్ Ravindra Jadeja వచ్చాడు అని ఫస్ట్ బంతికే raghuvamshi ని LBW చేశాడు. అప్పటికే raghuvamshi 24 రన్స్ చేశాడు. ఇక నెక్స్ట్ నువ్వే నరేన్ అని జడ్డు అదే ఓవర్లో తనని పెవిలియన్ కి పంపాడు. ఒక్కసారిగా మ్యాచ్ మొత్తం మలుపు తిప్పేశాడు జడ్డు. ఇక అక్కడి నుండి బౌలర్స్ అంతా మళ్ళీ ఫామ్ లోకి వచ్చి ఏ బ్యాటర్ కి బ్యాట్ ని జులిపించే అవకాశమే ఇవ్వలేదు. వెంకటేష్ అయ్యర్, శ్రేయస్ అయ్యర్లు భారీ షాట్లు కొట్టలేకపోయారు. రఫ్ ఆడించే రింకు రస్సెలు కూడా ఏం చేయలేక చేతులెత్తేశారు. ఇక మిగతా వారి గురించి చెప్పనే అక్కర్లే, చెన్నై బౌలర్స్ ముందు పూర్తిగా తలంచేశారు. ఇక కలకత్తా టీం వికెట్స్లలో జడేజా నేను 3 వికెట్లు తీసుకుంటా అంటే నాకు కూడా 3 వికెట్లు కావాలి అని Deshpande లాగేసుకున్నాడు. మరి నా సంగతి ఏంటి అని ముస్తఫిజుర్ అడిగితే సరే నువ్వు 2 వికెట్స్ తీసుకో అన్నారు. హలో బాస్, నేను కూడా ఉన్నా అన్న తీక్షణకి పిల్లాడు ఫీల్ అవుతాడని ఒక వికెట్ ని ఖాతాలో వేసుకో అన్నారు. ఒక్కటే ఇచ్చామని ఫీల్ అవ్వకు, నెక్స్ట్ మ్యాచ్ లో చూసుకుందాం అని చెప్పారు. ఇక మిగతా బౌలర్స్ కలకత్తా టీం పై జాలిపడి ఆల్అౌట్ చేస్తే బాగోదని మాకు వికెట్స్ రాకపోయినా పర్లేదు అనేశారు. ఇలా చెన్నై బౌలర్స్ వికెట్స్ పంచుకొని కలకత్తా టీంను 137 పరుగులకే కట్టడి చేశారు, 9 వికెట్లు కూల్చి. మరి ఆ 138 పరుగుల లో టార్గెట్ ని చెన్నై ఛేదించి గెలుస్తుందా, లేదంటే కలకత్తా బౌలర్స్ విజృంభించి చెన్నై టీం కి చుక్కలు చూపించి గెలుస్తారా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ అప్డేట్ నచ్చితే వీడియోకి లైక్ కొట్టకుండా వెళ్ళకండి. అలాగే మన ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.